గన్నేరువరం మండల కేంద్రంలో ప్రశాంతంగా జరిగిన ఎన్నికలు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో రెండో విడత ఎన్నికల్లో భాగంగా శుక్రవారం రోజున ఓటు హక్కు వినియోగించుకోవడానికి వికలాంగులు, వృద్ధులు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారోనన్న భయం అభ్యర్థుల్లో అటు ప్రజల్లో తీవ్ర ఉత్కంఠను రేపుతోంది. గెలుపు ఎవరిని వరిస్తుందో మరికొద్ది గంటల్లో వేచి చూడాలి. ఈ కార్యక్రమంలో కరీంనగర్ టౌన్ ఏసీపీ శ్యామ్ సుందర్ పర్యవేక్షణలో CI Karunakar, SI Krishnavamsi, incharge SI Vivek, police సిబ్బంది పాల్గొని ప్రశాంతంగా జరిగేలా బందోబస్తు చేపట్టి ప్రశాంతంగా జరిగేలా కృషి చేశారు.
పోనే పోనే, లోపల వండి, లోపల వండి. పెద్ద మనిషి, నీకు ఎందుకే ఓటేసినా అదే నువ్వు ఎందుకు వద్దు, ఉండకు. వాళ్ళు వయసు వాళ్ళు అంటే ఉరుకుతారు కానీ నువ్వు ఉరకలేవు కదా. ఏ చిన్న బండి అడ్డే పెట్టు, ప్లగ్గులు తీసేస్తా మళ్ళీ పర్సన్ అయితే పోనీ.